ఐపీఎల్ 2025 సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ మరొక విజయాన్ని అందుకుంది. ప్లే ఆఫ్ రేస్లో ఖచ్చితంగా నిలవాలి, గెలవాల్సిన మ్యాచ్లో గెలవాలి అనుకున్న టైంలో కేకేఆర్ అద్భుతం చేసింది. రాజస్థాన్ రాయల్స్తో ఆదివారం ఆఖరి బంతి వరకు ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన కోల్కతా ఒక్క పరుగు తేడాతో గెలుపొందింది. మరోవైపు రాజస్థాన్ రాయల్స్ తమకు అలవాటైన రీతిలోనే మరొకసారి తడబడి ఓడిపోయారు. అది కూడా ఒక్క పరుగు తేడాతో అంటే అది చాలా బాధాకరమైన విషయం అనే చెప్పచ్చు. ఆఖరి బంతికి 3 పరుగులు చేయలేక ఓటమిని తలవంచారు. ఇక ఈ మ్యాచ్లో రాజస్థాన్ ఓడినా కూడా కొంతమంది ఆటగాళ్ల పోరాటం చాలా ఆకట్టుకుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన కోల్కతా నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లకు 206 పరుగులు చేసింది. అండ్ రజెల్ 57 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. విధ్వంసకర హాఫ్ సెంచరీతో చెలరేగాడు. ఇక అంగిక్రిష్ రఘువంశీ 44, ఇంకా రెహమానుల్లా గుర్బాజ్ 35 ఇలా కీలకమైన ఇన్నింగ్స్ ఆడారు. చివర్లో రింకు సింగ్ 19 పరుగుల మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. రాజస్థాన్ రాయల్స్ బౌలర్లో జోఫ్రా ఆర్చర్, యద్వీర్ సింగ్, మహేష్ తీక్షణ, రియాన్ పరాగ్ తలా ఒక వికెట్ తీశారు. అనంతరం రాజస్థాన్ రాయల్స్ నిర్ణీత 20 ఓవర్లలో 205 పరుగులు చేసి ఓటమి పాలైంది. రియాన్ పరాగ్ 45 బంతుల్లో 6 ఫోర్లు 8 సిక్స్లతో 95 పరుగుల ఒంటరి పోరాటం చేశాడు. అయినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. కీలకమైన సమయంలో అతను అవుట్ అవ్వడంతో గెలవాల్సిన మ్యాచ్లో మరొకసారి రాజస్థాన్ రాయల్స్ ఓటమి పాలైంది. యశస్వి జైస్వాల్, సిమ్రాన్ హెట్మోర్ పర్వాలేదనిపించినా మిగతా వాళ్ళు దారుణంగా ఫెయిల్ అయ్యారు. అయితే కేకేఆర్ బౌలర్లలో వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా, మొయిన్ అలీ రెండేసి వికెట్లు తీగా వైభవ్ అరోరా ఒక వికెట్ పడగొట్టాడు. ఇక చివర్లో శుభం దుబే పోరాడిన ఫలితం దక్కలేదు. అయితే వైభవ్ అరోరా వేసిన ఆఖరి ఓవర్లో హై డ్రామా చోటు చేసుకుంది. రాజస్థాన్ రాయల్స్ విజయానికి 6 బంతుల్లో 22 పరుగులు అవసరమవగా ఇంపాక్ట్ ప్లేయర్ శుభం దుబే వరుసగా 2 సిక్స్లు ఒక 4 బాది మ్యాచ్లో ఉత్కంఠను రేపాడు. ఆఖరి బంతికి 3 పరుగులు అవసరమవగా క్విక్ డబుల్ తీసే క్రమంలో తను ఆర్చర్ రన్అట్ అయ్యాడు. దాంతో రాజస్థాన్ ఒక్క పరుగు తేడాతో సెంచరీ దిశగా సాగిన రియాన్ పరాగ్ అవుట్ చేసిన హర్షిత్ రాణా మ్యాచ్ను కేకేఆర్ వైపు మలుపు తిప్పాడు. దీంతో రాజస్థాన్ జట్టు ఓటమి పాలైంది. ఇక గెలవాల్సిన మ్యాచ్లో కూడా కోల్కతా గెలిచి ప్లే ఆఫ్ రేసు ఆశల్ని సజీవంగా ఉంచుకుంది.